హాయ్ అండి, నేను మీ Gouse Garden welcome అండి. ఈరోజు వచ్చేసరికి నేను బయోచార్ చేసుకుందాం అనుకున్నాను మొక్కలకి. అది కూడా మీకు కూడా వీడియో చూపిద్దాం అనేసి చేస్తున్నానండి. బయోచార్ వల్ల మొక్కలు చాలా బాగా వస్తాయండి. అంటే వాటిలో మనం ఇచ్చిన పోషకాలు ఇవన్నీ కూడా దాంట్లో అబ్జర్వ్ చేసుకొని తర్వాత మొక్కకు రిలీజ్ చేస్తూ ఉంటాయండి. ఇది పురాతన కాలం నుంచే వాడుతున్నారండి. వ్యవసాయదారులు కూడా ఇప్పుడు బాగా వాడుతున్నారండి బయోచార్ పద్ధతి. దానివల్ల మంచి ఫలితాలు వస్తున్నాయండి. ఇది ట్రై చేయడం వల్ల మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయి, చాలా బాగా వస్తాయండి. పూతకాపు కూడా వస్తుంది, మీకు గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. ఇది నేను చేశాను, మీకు చూపిద్దామని అనుకుంటున్నాను. చూపిస్తాను, వీడియోలో చూద్దాం. ఇది ఒకటి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఏదైనా టబ్ తీసుకున్నాను. తీసుకొని ఈ బొగ్గులు తెలుస్తుంది కదండి, బొగ్గులు బాగా మెత్తగా అవసరం లేదండి, అలా గట్టిగా అవసరంలా. ఇది ఎంత క్వాంటిటీ తీసుకుంటామో అదే క్వాంటిటీ మనం ఏదో ఒకటి కంపోస్టు లేకపోతే మన దగ్గర ఏది ఆవు గెత్త ఉన్నా సరే ఏదన్నా అలాంటిది ఒకటి తీసుకోండి. కావాల్సినవి ఇది తర్వాత ఏదైనా మా గార్డెన్లో సాయిల్ అండి. ఇది చూడండి ఎంత పోరస్గా ఉంది. ఇలాంటిది ఓ సాయిల్ తీసుకోండి. తర్వాత ఇది ఒకటండి, ఇది బెల్లం వాటర్ అండి. ఇది కూడా మైక్రోబ్స్ డెవలప్ అవడానికి. ముందుగా మనం ఏదో క్వాంటిటీ ఉండాలి కదండి, అందుకు ఇది తీసుకుంటున్నాను కొలతకి. ఒకటి, రెండు తీసేసుకున్నానండి. ఇది పక్కన పెట్టేసుకున్నాను. ఇది కంపోస్ట్ అండి, కిచెన్ కంపోస్ట్. ఇది నేను రెడీ చేసి పెట్టుకున్నది. ఇది ఒక పర్సన్ వేసాను.
ఇదొకటి, ఈ రెండు వేసానండి. ఏదైనా కానీ ఇప్పుడు ఇది ఎంత బొగ్గు తీసుకుంటున్నామో సేమ్ అంతే క్వాంటిటీ ఏదైనా కానీ కిచెన్ కంపోస్ట్ కానీ లేకపోతే మన దగ్గర ఏది ఉంటే అది ఆ కంపోస్ట్ ఒకటి తీసుకోండి. తీసుకున్నారు కదా, చక్కగా ఇది కలిపేసుకుందాం. తీసేసుకొని చక్కగా ఇదిగోండి ఏమైనా ఉంటే డస్ట్ అలా తీసేసుకోవచ్చు, ప్లాస్టిక్ ఎలాంటివి ఏమైనా ఉంటే. చూసారు కదండి, ఇది ఇలా మొత్తం అంటే ఎక్కువ క్వాంటిటీలో కావాలి మీకు మామూలు ఒక చిన్న పాట్ కోసం చూపిస్తున్నాను. ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ చేసుకోవచ్చు అండి. ఇదే రేషియోని ఏదైనా కానీ మనం తీసుకునేవి అది ఎంత తీసుకుంటామో బొగ్గులు, కంపోస్ట్ కూడా ఎరువు కూడా అంతే తీసుకోండి. ఈ పెద్ద పెద్దవి ఉంటే నేను కొద్దిగా ముక్కలు చేశాను, ఇంకో సరిపోతుందండి. ఇలాగా చూసారు కదా, ఇలా చేసేయండి. ఇలా చేసేసిన తర్వాత మనం అనుకున్నాం కదండి గార్డెన్ సాయిలో, అంటే ఇది పొలాల్లో కాకుండా మనం మన గార్డెన్లో అయితే ఎటువంటి ఎరువులు ఏమి ఉండవు కాబట్టి మన న్యాచురల్ ఆర్గానిక్ ఎరువులు ఉంటాయి కాబట్టి ఇది వేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇది మొత్తం ఇలా కలిపేసుకోండి. చూస్తారు కదా, తర్వాత ఇది బెల్లం వాటర్ చూపించాను కదా, ఇవన్నీ ఇలా వేసేసుకొని కొద్దిగా కలుపుకోవాలి. చిన్న సైడ్ మరీ జావ వద్దండి, జస్ట్ అలా మీకు తెలుస్తుంది కదా, లేదా అర్థమవుతుంది కదా.
చూసారా, చక్కగా ఇలా కలిపేసుకున్నామండి. ఇది కలిపేసుకున్న తర్వాత ఏదైనా ప్రస్తుతం మీకు చూపించడం కోసం ఒక పాట్లో రెడీ చేస్తున్నా. ఇదిగోండి ఒక చిన్న పాటు. పాట్లో హోల్స్ ఉన్నాయి కాబట్టి ఫస్ట్ మనకి అడ్జస్ట్ అయ్యేదాకా ఇలా ఒక కార్డ్బోర్డ్తో పెట్టేసుకొని ఇలా వేసేస్తున్నా. వేసేసి ఏదైనా ఒక ప్లాంట్ చూపిస్తా. చూసారండి, ఇలా మొక్క తీసేసుకున్నానండి మీకు చూపించడం కోసం. చూసారండి, ఇది చాలా లైట్ వెయిట్ అండి. అసలుకి లైట్ వెయిట్ కూడా ఉంటుంది మనకి, మొక్క కూడా బాగా గ్రోత్ బాగా వస్తుందండి. దీనికి కావాల్సిన పోషకాలన్నీ దీంట్లో దొరుకుతాయండి. తర్వాత ఇది నేను డైరెక్ట్ పెట్టేసానండి, ఇంకోసారి చెప్తున్నాను, ఇది డైరెక్ట్ కాదు. ఒక వారం రోజులు ఇది చేసాం కదా, మిక్స్ చేసాము. మిక్స్ చేసింది ఒక వారం రోజులు కొద్దిగా బెల్లం వాటర్ కొద్దిగా జల్లి ఇలా ఏదైనా క్లాత్ లాంటిది కానీ ఏదో వేసి పెట్టేయండి. ఒక వారం అయిన తర్వాత నుంచి పెట్టుకుంటే ఇంక మొక్కలు ఇంకా బాగా గ్రోత్ ఉంది. ఎందుకంటే మైక్రోబ్స్ అన్నీ బాగా డెవలప్ అవుతాయి. ఇప్పుడు ఎలాగైనా అవుతుంది కాబట్టి అయిన తర్వాత ఇది అవుతుంది కదా. ఇలా చేసుకోవటం వల్ల ఇంకా కొద్దిగా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. చూసారు కదండి బయోచార్ అంటే మన మొక్కలకే సరిపోతుంది. పొలాల్లో వాటిలో అయితే ఇంకా వేరే విధానం ఉంటుంది, అది చాలా ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది. ఈ ప్రస్తుతానికైతే మనకి ఈ పద్ధతిలో అయితే మొక్కలు బాగా వస్తాయండి, సరిపోతుంది. దీంట్లో మీరు ఐడేనియమ్స్ కానీ అలాంటి ఏమైనా పెట్టుకోవచ్చు అండి. వాటరింగ్ కూడా తక్కువ అబ్జర్వ్ చేస్తుంది. దాంట్లో స్టోరేజ్ చేసుకొని ఇప్పుడు మనం చేసిన వాటిలో వాటర్ ఇస్తూ ఉంటుందండి. మనం వాటర్ ఇవ్వాల్సిన అవసరం కూడా ఉండదు, ఎప్పుడో ఒకసారి ఇస్తే సరిపోతుంది. ఓకే అండి, ఈ బయోచార్ చేసింది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. అందరికీ బాయ్.